తెలంగాణ రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అసెంబ్లీ ఆవరణలో మీడియా ప్రతినిధులతో చిట్చాట్ నిర్వహించారు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా చెప్పాలంటే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ పడిపోయిందని చెప్పేసి ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారంలో అసలు వాస్తవమే లేదు, రియల్ ఎస్టేట్ పడిపోలేదు అని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి రాగానే పెట్టుబడులన్నీ కూడా అమరావతికి తరలి వెళ్ళిపోతున్నాయని చెప్పేసి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అక్కడ వచ్చే పెట్టుబడులు అక్కడికి వస్తాయి, తెలంగాణ వచ్చే పెట్టుబడులు తెలంగాణ రాష్ట్రానికి వస్తాయి అని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా మాట్లాడడం కూడా జరిగింది. అంతేకాదు, ఆయన ఇంకో మాట అన్నాడు, అమరావతిలో వరదల వల్ల పెట్టుబడిదా పెట్టుబడిదారులంతా కూడా ఆలోచన చేస్తున్నారని చెప్పేసి కూడా ఆయన గుర్తు చేశాడు. మొన్న వచ్చేటువంటి వరదలు మనం చూసాం కదా, అమరావతి ఏ విధంగా మునిగిపోయిందో కూడా మనం చూసాం కదా. ఇప్పుడు అక్కడ పెట్టుబడి పెట్టాలనేసి అనుకున్న వాళ్ళంతా కూడా ఇప్పుడు తెలంగాణ వైపు చూస్తున్నారు, పెట్టుబడులు తెలంగాణకు అనుకూలంగా ఉన్నాయని చెప్పేసి కూడా ఆయన చాలా స్పష్టం చేశారు. ఇంకా హైడ్రా మీద కూడా చాలామంది తప్పుడు ప్రచారం చేస్తున్నారు. హైడ్రా భయం ప్రజల్లో తగ్గింది, పేదవారి ఇళ్లను హైడ్రా ముట్టుకోదు, బీఆర్ఎస్ మీడియాలో హైడ్రాపై తప్పుడు ప్రచారం చేయిస్తున్నారు. అదేవిధంగా కేటీఆర్ కేటీఆర్ గారి గురించి కూడా ఆయన ఒక మాట అన్నాడు. కేటీఆర్ గారు అవగాహన లేకుండా మాట్లాడుతున్నాడని చెప్పేసి కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఎద్దేవా చేశారు. కార్పొరేషన్ రుణాలతో కలిపి మొత్తం లెక్కలో గులాబీ నేతలు చెప్పాలి అని చెప్పేసి కూడా ఏదో మాట్లాడాడు. అంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి కూడా బాగా తెలిసిపోయింది, అమరావతి మునిగిపోయేది, మునిగిపోయే ప్రాంతం అది, అక్కడ ఎవరైనా పెట్టుబడులు పెడతారా, అక్కడ పెట్టుబడులు పెట్టడం కానీ తెలంగాణలో పెట్టుబడులు పెట్టడం మేలు అనేసి చాలామంది అనుకుంటున్నారు. దాంట్లో భాగంగానే తెలంగాణలో చాలామంది భూములు కొంటున్నారు అని చెప్పేసి కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సొంత రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులకి అర్థం కావడం లే అమరావతిలో పెట్టుబడులు పెడితే ఏమవుతుందనేసి. ఇంకా అమరావతి అమరావతి అని చెప్పేసి జపం చేస్తున్నారు. మా మన మంత్రి నారాయణ గారు రోజుకు ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఉంటాడు, అదిగో అమరావతిలో ఇన్ని కోట్లు ఖర్చు పెడుతున్నాం, అక్కడ ఇన్ని కోట్లు ఖర్చు పెట్టబోతున్నాం, ఇదిగో ప్రపంచ బ్యాంకు నుంచి ఇన్ని వేల కోట్లు అప్పు తీసుకొచ్చేసాం, కేంద్ర ప్రభుత్వం ఇన్ని వేల కోట్లు అప్పు ఇస్తూ ఉంది, ఇది అక్కడ పెట్టేస్తాం, ఇది అక్కడ పెట్టేస్తాం అని చెప్పేసి రోజుకు ఒక గాసి వదులుతూనే ఉన్నారు. పెట్టుబడులన్నీ కూడా అమరావతిలో పెట్టడానికి సిద్ధమవుతున్నారు. మునిగిపోయే ప్రాంతానికి ఎందుకు అన్ని వేల కోట్లు ఖర్చు పెడుతున్నాం అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నిస్తుంటే, ఆహా మాకు అమరావతే మేలు, మాకు అమరావతే కావాలి అని చెప్పేసి ఒకవైపు కొంతమంది నాయకులంతా కూడా పరిగెడుతున్నారు. మొన్న వచ్చే వరదల కన్నా ఇంకొంచెం ఎక్కువ వర్షాలు వస్తే అమరావతి పరిస్థితి ఏంటో కూడా ఒకసారి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. కల్లా ఎదుటే జరిగింది కదా, ఫ్యూచర్లో అటువంటి వరదలు ఎక్కువ వస్తే అప్పుడు పరిస్థితి ఏమిటి అన్నది కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి.
దాన్ని ఒకసారి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా గుర్తు చేశాడు. పక్క రాష్ట్రానికి పక్క రాష్ట్ర మంత్రి ఆయన కూడా అమరావతి గురించి మాట్లాడుతుంటే తెలుగుదేశం పార్టీ నాయకులకి అక్కడే పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమవుతున్నాం అంటే కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ నారా చంద్రబాబు నాయుడు కానీ ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారో మనకైతే అర్థం కావడం. చూద్దాం దీని మీద ఏపీ నుంచి ఏపీ కూటమి పార్టీలకు సంబంధించి ఏ రాజకీయ నాయకుడైనా సరే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడిన దాన్ని ఖండిస్తారా లేకపోతే సైలెంట్గా ఉంటారా చూడాలి.